హాయ్ హలో అండి, నమస్తే రైతులందరికీ. Welcome to my channel Farmer Arjun Creations. ఈరోజు ఈ ఎద్దుల జత అయితే అమ్మకానికి అయితే వచ్చింది. వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీటి గురించి డీటెయిల్స్ అయితే చెప్తా మీకు. మన కర్నూలు జిల్లా గూడూరు మండలంలో గూడూరులో అయితే అందుబాటులో ఉన్నాయి ఈ ఎద్దుల జత. రైతు పేరు ఉగ్ర మహేంద్ర గారు. ఎద్దుల పళ్ళు వచ్చేసి కడలేసి 2 నెలలు అయిందని అయితే చెప్తున్నారు. ఒకసారి గిడంగట్టి బాస్తున్నారు, అది ఏ విధంగా అవుతున్నారో మీరైతే వీడియోలో అయితే చూసుకోవచ్చు. ఎద్దులు అయితే ఏ విధంగా అవుతున్నాయి అనేది. మన అడ్రస్సు గూడూరు పెట్రోల్ బంక్ దగ్గరనే ఉంటుంది వాళ్ళ దొడ్డి. ఎవరికైనా రైతులు ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ మీరు అక్కడికెళ్ళి అయితే చూసుకోవచ్చు. ఆడవాళ్ళని కానీ పిల్లల్ని కానీ ఎవరినైతే ఏమి అనవని అయితే చెప్తున్నారు. మంచి సాదా ఎద్దులు, వ్యవసాయం చేసుకోవడానికైతే అనుకూలంగా ఉంటాయని అయితే రైతు ఉగ్ర మహేంద్ర అయితే తెలిపినారు. మీకు ఎవరికైనా ఈ ఎద్దుల మీద ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ మీరు అక్కడికి వెళ్ళి చూసుకోవడం బెటరు. ముఖ్యానికి ఎద్దుల ధర వచ్చేసి అన్న 1,15,000 రూపాయలుగా చెప్తున్నారు. ఇది అయితే ఫిక్స్ రేట్ ఉండదు, మీకు ఎలాగో తెలిసిన విషయమే, మాట్లాడుకోండి. రైతు మొబైల్ నెంబర్ మనకు వీడియోలో కనబడుతుంటుంది, 9133090300, 9133090300. రైతు పేరు ఉగ్ర మహేంద్ర. ఆ అన్నకైతే కాంటాక్ట్ అవ్వండి మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే. ధర వచ్చేసి 1,15,000 రూపాయలుగా చెప్తున్నారు. మంచి సాదా ఎద్దులు, ఎటువంటి ఆడవాళ్ళని కానీ పిల్లల్ని కానీ ఏమీ అనవు, అల్లరైతే చేయవని చెప్తున్నారు. వ్యవసాయం చేసుకోవడానికి మంచి అనువుగా ఉంటాయంట. ఈ ఎద్దులు వచ్చేసి మన కర్నూలు జిల్లా గూడూరు మండలం గూడూరులో ఇండియన్ పెట్రోల్ బంక్ దగ్గరలో అయితే వీళ్ళ అన్నది కళ్ళం ఉంటుంది దొడ్డి. మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఎద్దుల జతనైతే చూసుకుని అయితే రేటు మాట్లాడుకుని తీసుకోవచ్చు. ఇది మొత్తానికి. అలాగే మీ దగ్గర కూడా ఏమైనా ఎద్దుల జతలు అమ్మకనుకుంటే మన ఛానల్కి అయితే ఫార్వర్డ్ చేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 9182190259. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. మన ఛానల్లో అయితే పెట్టడానికి ట్రై చేస్తాను.